అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to village andhalu maruthi. ఈరోజు నేను పొలం దగ్గరికి, అంటే మొన్న జనప కట్ట ఉన్నది, అంటే జనుము వేసింది చూపించాను కదా, అది కోత మిషన్ కోసింది. అది ఇప్పుడు కట్టలు కట్టాలి. చూడండి మంచు అయితే చూడండి ఎలా ఉందో, ఎండ ఎంత ఫుల్ ఉందో మంచు కూడా అట్లానే ఉంది. ఇంత మంచులోనే అవి కట్టలు కట్టాలన్నమాట. మళ్ళీ ఎండ వచ్చేసినప్పుడు కట్టామనుకోండి ఆ ఆకులన్నీ కూడా రాలిపోతాయి. గేదెలు తినేది ఎక్కువ ఆకులే. ఇప్పుడు ఈ ఇప్పుడు నైన్ నైన్ థర్టీ టెన్ ఆ వరకు కట్టలు కట్టేసుకోవచ్చు. ఇంకా కట్టడానికి నిన్న నిన్న కూడా మా అమ్మ మా నాన్న వచ్చి కట్టలు అవి కట్టేశారు. సో ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ గేదెలకి మేత చల్లిన దగ్గరే ఒక సైడ్ ఏమో గేదెలకి పచ్చజొన్న అవి చల్లామని చూపించాను కదా వీడియోలో. ఇంకో సైడ్ జనుము మిషన్ కోత కోసేసింది. ఎకరానికి ఎంతమా? ఎకరానికి రెండు వేలు అంట. మిషన్తో కోత కోపించినందుకు ఎకరానికి రెండు వేలు. అవి కట్టలు మనమే కట్టుకున్నాం అనుకోండి, కొంచెం అక్కడక్కడ ఒక పరక పోయినా మనం తీసి కట్టలు కట్టుకుంటాం. అదే మనము వేరే వాళ్ళని పెట్టించి కట్టామనుకోండి, వాళ్ళంటే గబగబా కట్టేసే రందిలోనే ఉంటారు. అందుకని చెప్పేసి ఇంకా మేమే ఇట్లా మార్నింగ్ వచ్చేసి చేసేసుకుంటున్నాం. ఆల్రెడీ మా నాన్న వెళ్ళిపోయాడు. సో చూడండి ఫుల్ మంచు, అసలు ఏం కనిపించట్లేదు చూడండి, కనీసం కుప్పలు కూడా కనిపించట్లేదు. గేదెలకేసే జనుము ఒకసారి వీడియోలో చూపించాను కదా, కొంచెం పెరిగింది. దీన్నే ఇంకా నాన్న డైలీ కోసుకొచ్చి కొంచెం కొంచెంగా వేస్తూ ఉన్నాడు. డైలీ కొంచెం ఎక్కువ బరువు ఉంటుంది, ఇది చాలా బరువు ఉంటుంది, కోసిన తర్వాత చాలా బరువు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి కోసుకుంటూ వచ్చారు, అది చూపిస్తాం మీకు. ఇదంతా కోసింది, అక్కడి నుంచి వరుస పెట్టి ఇలా కోసుకుంటూ డైలీ ఇక్కడ కోసుకుంటూ వస్తే కిందకాన కోసేసుకుంటూ రావాలన్నమాట. చూపిస్తాను మీకు, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. ఇలా కోసుకుంటూ డైలీ కొంచెం కొంచెంగా వాటికి వేస్తూ ఉంటే సరిపోతుంది అనమాట. అక్కడి నుంచి ఉంది, ఇంకా డైలీ తీసుకొస్తూ ఉన్నారు కదా, రెండు పూటలు వేస్తున్నాం అనమాట కొంచెం కొంచెంగా. ఇది ఇలా ఉంది. జనుము ఆ రోజు చూపించింది, ఇంకా మిషన్ కోసేసింది. దాన్ని కట్టలు కట్టడం చూసేద్దాం వెళ్ళి. మంచు అయితే బాగా ఉందండి, ఎండ ఎంత పేలేస్తుందో మంచు కూడా అట్లానే ఉంది. ఇంత మార్నింగ్ సమ్మర్లో లా లేదు అసలుకి, వింటర్లో లాగా మంచు తడి తడి చెప్పులు నిండా కూడా అట్లా వచ్చింది. ఇంకా వడ్డాలని చెప్పాను కదా, ఇవి అంటే వడ్లు సపరేట్ చేసినవి.
కుప్పలు వేస్తాం ఫస్ట్, కోత కోసిన తర్వాత కుప్పలు వేసి ఇంకా మళ్ళీ కుప్పలు తొక్కించిన తర్వాత మళ్ళీ కళ్ళాలో ఒకటి కూడా తీసేసుకున్న తర్వాత వేసిన గుడ్డ. మన గేదెలు ఉంటాయి కాబట్టి మనం తీసుకెళ్ళిపోతాం. గేదెలు లేని వాళ్ళు ఏంటంటే అమ్మేసుకుంటారు వీటిని, ఎకరానికి ఇంత అని చెప్పేసి అమ్మేసుకుంటారు. సో మంచు చూడండి ఎలా ఉందో, వింటర్లో లాగా అసలు ఏం కనిపించట్లేదు. మా నాన్న కట్టలు కడుతున్నాడు. మిషన్ కోత కోసిందని చెప్పాను కదా, ఇదైతే ఇంత కిందకు కోసిందనమాట. అదే మనుషులు కోస్తే ఇంకా కొంచెం మోకాళ్ళకి కింద వరకు కొంచెం ఎత్తుగా కోస్తారు, ఇంత కిందకైతే కొయ్యరు అనమాట. ఇంక ఇప్పుడైతే చూడండి కొంచెం పచ్చిగా ఇట్లా ఉన్నప్పుడే మనం కట్టలు కట్టేసుకోవాలి. ఎండిపోయినాయి అనుకోండి, అంటే కోసిన త్రీ డేస్కే కట్టలు కట్టేసుకోవాలి. బాగా ఓవర్గా ఎండిపోతే ఆకులు అనేవి రాలిపోతాయి. ఇప్పటికే ఆల్మోస్ట్ రాలిపోయినాయి చాలా. ఇంక ఇలా పరిచేస్తుంది మిషన్ అయితే. మా నాన్న కట్టలు కడుతున్నాడు, ఇంకా అట్లా తీసుకోవాలి. మిషన్ అయితే ఇట్లా పరిచేసిద్ది అనమాట. ఇది కూడా ఎండపడిన తర్వాత కడితే ఆకు రాలిపోతుంది. ఇప్పుడు కొంచెం మంచు ఉంది పొద్దున్నే కాబట్టి ఏం కాదు. అంటే మోపుకి ఎంత అయిద్దో చూసుకొని అంతవరకు మనం ఇలా కట్టలు కట్టేసుకోవాలి. గేదెలకి ఎండుగడ్డిలో ఎండుగడ్డి సగం వేసిన తర్వాత అందులో వీటిని కట్టలన్నీ చెప్పి పేర్చేస్తారు ఆ వావి మొత్తం. ఇంకా రోజుకో రోజుకోసారి జనప కట్టే వేస్తారు. సో ఇవన్నీ నిన్న కట్టారు. అదే దాంతో ఒక జనపల దాంతో కడతారనమాట. అని నిన్న కట్టిన కట్టలు కట్టిన తర్వాత వడ్డలాగా వేసుకొని ఇంకా ఏమన్నా వర్షాలు పడతాయేమో అన్న చూసుకొని ఏదన్నా పట్ట కప్పేసుకుంటారు. ఏదో ఒకటి కప్పాలి, లేదంటే ఆకులన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి. ఇలా ఇలా పరిచేస్తుంది మిషన్. కానీ కొంచెం కిందకు కోసిందిలేండి. మనం మామూలుగా మనం కోయటం అయితే ఇంత కిందకి అసలు కోయినా కోయరు. కాకపోతే కట్టలు కట్టుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అంతే. ఇంకా అవంతా కట్టాల్సింది ఉంది, ఇవన్నీ కట్టేశారు. ఇవన్నీ కట్టలు కట్టినాయి. ఇలా కట్టలు కట్టిన తర్వాత అది పక్క చేలు కనిపిస్తుంది చూడండి. కట్టలు కట్టిన తర్వాత అలా ఉడ్డలాగా వేసేసి పట్టన్నా లేదంటే ఎండుగడ్డి ఉంది కదా పొలంలో అదన్నా వేస్తారు. ఎందుకంటే బాగా ఎండిపోతే ఆకంతా రాలిపోతుంది. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుంటాయో తెలుసా వీటివి.
కొయ్యక ముందు అయితే బాగుండే చూడండి, ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి, అసలు చాలా చాలా బాగుంటాయి. అలా కుప్పేసుకోవాలి. ఇంకో కుప్ప అయితే వాళ్ళు తొక్కించలేదు ఇంకా. ఇలా ఉంటాయి మొత్తం. అందరు అరుగు వేరే వాళ్ళ చేనులో కూడా వచ్చి కట్టలు కడతా ఉన్నారు. మంచుకు కూడా కనిపించట్లేదు, చిన్న చిన్నగా కనిపిస్తున్నారు. కట్టలు కడుతున్నారు. ఇంత పొద్దున్నే వచ్చి కట్టలు కట్టేసుకోవాలి, లేకపోతే ఇంత కష్టం కూడా వేస్ట్ అయిపోతుంది. అది ఆకు రాలిపోయిందంటే గేదెలు ఇంకా పుల్లలు అయింది ఉంటాయి, అలా ఉంటుంది అన్నమాట. సో ఇంక ఇది వేసిన తర్వాత మళ్ళీ గేదెలకి ఎండుగడ్డి ఇక్కడ ఉడ్డాలు ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళి ట్రాక్టర్లతో తోలడం. ఈ సమ్మర్ అంతా ఇంకా కొంచెం ఏదో ఒకటి పని ఉంటూనే ఉంటుంది. నేను అవి కూడా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు కాలువలు కూడా ఎండిపోయినాయి, మిర్చి వాటికి నీళ్లు పెడతానికి కూడా నీళ్ళు లేవు, కాలువలన్నీ ఫుల్ ఎండిపోయినాయి. ఓకేనా? ఇదిగోండి ఒక ఒక చిన్న చెట్టు అయితే మిస్ అయిపోయింది. ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయి, ఇంత ఎల్లోగా ఉంటాయి, పడిపోయింది. చాలా బాగుంటాయి. సో ఫుల్ మంచి అయితే ఉంది, లైట్ లైట్గా వచ్చేస్తుంది ఎండ, కొంగలు ఉన్నాయి. ఇంకా ఇదే అనమాట జనప కట్టే కట్టడం. ఇంకా కాలువలు కూడా ఎండిపోయినాయి, మిర్చి తోటలకు కూడా నీళ్ళు పెట్టడానికి కూడా లేవని చెప్పాను కదా. చూడండి అసలు కొంచెం కొంచెంలో కొంచెం కూడా లేవు నీళ్ళు అనేవి. అసలు వాటికి తోటలు తడపటానికి కూడా నీళ్ళు లేవు. మరి పచ్చికాయ అయితే ఉంది కొంచెం, మా తోటలో పచ్చికాయ అయితే ఉంది. అవి వేస్తేనే కొంచెం నీరు ఉంటుంది, పచ్చళ్ళకి యూజ్ అవుతాయి. సో ఇదండి ఈరోజు నేను మీకు షేర్ చేసే ఇన్ఫర్మేషన్ అయితే. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.